అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో నరక చతుర్దశి గురించి అండి. నరక చతుర్దశి ఎందుకు చేసుకుంటాము, ఎలా చేసుకోవాలి, మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నామో చూడండి. దీపావళి పండుగకి ముందు రోజు అంటే ఆశ్వయుజ బహుళ చతుర్దశి రోజుని నరక చతుర్దశి అని చెప్పుకుంటూ ఉంటాం. నరక చతుర్దశి అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే కనుక నరకాసురుని వధ అనే ఒక స్టోరీ. పురాణాల ప్రకారం నరకాసురుడు ఒక భయంకరమైన రాక్షసుడు. అతడు ఏంటంటే కనుక భూమాత యొక్క పుత్రుడు అనమాట. ముందు అతను చాలా మంచివాడే. ఆయన ఏంటంటే కనుక ఒక వరాన్ని పొంది ఉంటాడు. ఎలా అంటే తను చనిపోవాలంటే వాళ్ళ అమ్మ చేతుల్లోనే చనిపోవాలి అన్నట్టుగా అనమాట. సో ఆ వరం ఇచ్చేసిన తర్వాత ఆయనకి ఇంకా అహంకారం పెరిగిపోతుంది, అంటే నన్ను ఇంకెవరు ఓడించలేరు అనేలాగా. సో దాంతో ఏంటంటే ప్రజలను హింసించడం స్టార్ట్ చేశాడు ఫస్ట్ మెల్లమెల్లగా, తర్వాత ఋషులని, తర్వాత దేవతలని, ఇలా అందరి మీద దాడి చేస్తూ ఉండేవాడు. ఒకసారి ఏం చేశాడంటే కనుక పదహారు వేల మంది యువతులని బంధించాడనమాట. సో వాళ్ళని ఆయన చెర నుంచి విముక్తి తీసుకురావడానికి అనేసి ప్రజలందరూ శ్రీకృష్ణ భగవాను దగ్గరికి వెళ్ళి వేడుకుంటారు. సో శ్రీకృష్ణుడికి తెలుసు అతడు సత్యభామ చేతిలో అయితేనే చనిపోతాడు అనేసి. సో అందుకనేసి ఏంటంటే ఆయన యుద్ధానికి సత్యభామని తోడు తీసుకునేసి యుద్ధానికి వెళ్తాడు. యుద్ధం స్టార్ట్ అవుతుంది. కొంచెం సేపటి తర్వాత కృష్ణుడు నటన సూత్రధారి కదా, అలాగా తను ఏదో బాణం తగిలి స్పృహ తప్పినట్టుగా అలా పడుకుంటాడు. దాంతో సత్యభామకి ఇంకెక్కడ లేని కోపం వచ్చేసి నరకాసురుడితో యుద్ధం చేస్తూ ఆయనని యుద్ధంలో చంపేస్తుంది అనమాట. సో ఈ విషయం తెలుసుకున్న ప్రజలందరూ కూడా చాలా సంతోషించి ఆ రోజున ఎలా అంటే కనుక ప్రతి ఇంటి దగ్గర కూడా దీపాలను వెలిగించి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారనమాట. అలాగా ఈ రోజునే అందరూ దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇక ఈరోజు చేయాల్సిన పనులు ఏంటంటే కనుక తెల్లవారుజామునే లేచి తైలాభ్యంగన స్నానం అంటే కనుక నువ్వుల నూనెని తలకి, ఒళ్ళుకి, మొహానికి అంతా రాసుకొని సున్నుపిండి, శనగపిండి ఏదో ఒకటి మీ దగ్గర ఉన్న నలుగు పిండితోటే స్నానం చేయడం అనమాట. ఇది కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. తర్వాత ఇంటి ముందర దీపాలు పెట్టి పూజ చేసుకునేసి ఏదైనా స్వీట్ తినేసి పటాకులు కాల్చేవాళ్ళం మేము చిన్నప్పుడు కూడా. పొద్దున్నే మా అమ్మ చేయించేది. ఈ రోజున మా కడపలో అయితే కనుక దోశలు తింటారండి. కాబట్టి మేము కడప స్పెషల్ కారం దోశలు ఈరోజు ఖచ్చితంగా వేసుకొని తింటాం అందరం కూడా బ్రేక్ఫాస్ట్ కోసము. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక ఇంకా పువ్వులు, లైట్లు అవన్నీ కట్టేసుకున్నాము సాయంత్రం కోసం అనేసి. సాయంత్రం ఇంకా పూజకి రెడీ చేస్తూ ఉన్నాము. ఈరోజు పూజలో దేవి ఖడ్గమాల, కనకధార స్తోత్రము, ఇంకా మణిద్వీప వర్ణన చదివేసి ఈరోజు పూజనైతే ముగించాము. Thank you for watching.